Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మనమైతే మన కొత్తపేట ఎక్కడ కనిపిస్తుంది కదండి, Venkatagiri cut pieces అయితే వచ్చేసాము. అండ్ ఈ రోజు కూడా మీ అందరి కోసం ఒక మంచి మంచి collection of saris, mash melons, అందరూ అడుగుతూ మెచ్చుతున్న మంచి మంచి చీరల వీడియో అయితే షేర్ చేసేస్తాను. ఎవరు ఎక్కడ కూడా మిస్ అవ్వద్దండి. అసలు ప్లెయిన్లో కూడా మీకు ఎంత కలెక్షన్ ఉందో చూస్తున్నారో. చక్కగా షైనింగ్లో జిమ్మిచ్చు కానీ, మనకి గ్లాస్ బ్రాసో కానీ, ఇట్లా షైనింగ్ జార్జెట్స్లో కానీ, ప్లెయిన్ కలర్లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. A to Z colours almost అన్ని కలర్స్ కూడా అయితే ఇక్కడ అయితే మీకు కవర్ అయిపోతున్నాయి. అట్లాగే jute, georgette, linen fabrics, georgette rough and టఫ్లోని మీకు హ్యాపీగా డైలీ వేర్ చేసుకోవడానికి కూడా చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే మీరు విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఈరోజు కలెక్షన్స్ ఏంటి, ఎలా ఉంటాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసాం. అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వెంకటగిరి కట్ సారీస్కి అయితే వచ్చేసాం. ఏంటి సార్ ఈరోజు collection?
Cotton sari one joint madam, one joint.
One joint. Okay,
Cost వచ్చేసి 160 రూపాయలు వస్తుంది.
160 రూపాయలు సింగిల్ కట్.
సింగిల్ కట్, అది జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
ఓకే, సో క్లియర్గా వినండి. అంటే ఇది మనకి మెజర్ ఎంత వస్తుంది చీర?
5 నుంచి 5.5
5 నుంచి 5.5 అంటే without.
Without blouse.
Okay, so without.
Blouse అయితే రాదని, only sari madam,
Okay, so blouse రాదండి. కట్ ఎక్కడికైనా రాయొచ్చు.
ఓన్లీ శారీ
సింగిల్ కట్ 160 రూపాయలు.
60 రూపాయలు.
ఓకే, సో కలెక్షన్ అయితే చూసేద్దాము. మళ్ళీ ఇక్కడికి అక్కడికైనా చెక్కింగ్ అయితే చేయరు. మంచి బ్రైట్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చేయొద్దు. మంచి కలెక్షన్. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎండలు మండిపోతున్నాయి మనకి. రథసప్తమి నుంచే స్టార్ట్ అయిపోయాయి ఎండలు ఇవాళ నుంచే, యాక్చువల్గా ఒక 1 వీక్ బ్యాక్ నుంచి. సో అందుకనే మనం వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు కూడా కాటన్లో కూడా కట్ సారీస్ అయితే తీసుకొచ్చేసారు. సో ఎవరు లేట్ చేయకండి, కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఎందుకంటే కాటన్ అనేది హాట్ కేక్స్లో అయిపోతుంది ఇంత తక్కువ ప్రైస్ అంటే.
ఈ ఫుల్ శారీ కాస్ట్ వచ్చేసి 530 రూపాయలు అండి.
అంటే ఈ కాటన్లో మనకి
ఈ క్వాలిటీలో ఫుల్ శారీ వచ్చేసి 530 రూపాయలు, 570 రూపాయల వరకు ఉంటుంది.
ఓకే, అది కూడా మనకి వితౌట్ బ్లౌజే వస్తుంది కదా అయినా.
వితౌటే వస్తుంది, విత్ బ్లౌజ్ 650 వరకు ఉంటుంది.
ఓకే, సో లాంటిది మనకి 160 రూపాయలకి ఇస్తుంది. ఓకే, మళ్ళీ చెకింగ్ ఏ ఉండదు, ఇలా ఇచ్చేసేయడం ఏదైనా.
ఏముండదండి, ఓన్లీ ఒక వన్ జాయింటే ఉంటుంది. ఆ జాయింట్ అనేది ఎక్కడ అనేది తెలియదు మనకి.
ఓకే,
కంపెనీ వాళ్ళు వేసి ఇస్తారండి, మన వేసేది కూడా కాదు ఇది. పైనుంచే చేసి వస్తుంది.
ఇదిగో ఇలా చూడండి, అసలు ఓవరాల్గా సారీ అయితే సూపర్ అండి, భలే ఉంది, ఎక్సలెంట్.
ఇదిగోండి, జాయింట్ అనేది ఇలా వస్తుంది.
ఆహా, వాళ్ళు జాయిన్ చేసిస్తారా?
కంపెనీ వాళ్ళు మనకి ఇలా జాయింట్ చేసి ఇస్తారు.
ఆహా,
ఇలా కవర్తో వస్తుంది.
ఓకే. సో తితలి బాగున్నాయండి, అసలు భలే ఉంది కదా.
ఎలా తెలియదు.
సో ఎక్కడ వస్తుంది అనేది అయితే చెప్పలేము, వాళ్ళే జాయిన్ చేసి ఇచ్చేస్తారు. భలే ఉందండి చీర అయితే నిజంగా. సో ఇలా మనకి చాలా కలర్స్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి. చెకింగ్ అయితే ఏమీ ఉండదు. కొరియర్ అవైలబిలిటీ ఉంది, వీడియో కాల్ సర్వీస్ ఉంది, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. సో ఎలా అయినా
శారీ ఓపెన్ చేసి చూపించేది కూడా ఉన్నది మేడం. ఈ కాటన్
ఎందుకంటే అలా కూర్చుంటే <laughs> ఒక దగ్గరే ఆగిపోవాలన్నమాట. సో అలా చెకింగ్ ఉండదండి.
అంటే కాటన్ ఫినిషింగ్ అనేది కొంచెం ఫినిషింగ్ పోతే శారీ బాగోదండి. అది పట్టుకునే ఫీల్ అనేది పోతుంది,
అంటే మనకి మళ్ళీ ఆ ఫోల్డింగ్ అది ఎగ్జాక్ట్గా రాదు. అసలు చూడండి ఎంత బాగుందో నిజంగా.
రాదండి.
వాళ్ళు చెప్పినట్టు అసలు ఈ ఫ్యాబ్రిక్ అయితే మీకు సూపర్ ప్యూర్ క్వాలిటీలో అయితే ఇచ్చేస్తున్నారు. 160 రూపాయలు అనమాట. సో ఇలా అయితే చూసేసండి, వన్ బై వన్ అయితే ఇక్కడ వేస్తున్నారు మనకి సారీస్ అనేది. ఓవరాల్గా వీడియో కాల్ చేసి కూడా మీకైతే నచ్చినవన్నీ కూడా మీరు పింక్ చేసుకోండి. దేనికి అదే హైలైట్ అయితే ఉందండి. ఇట్లా డిజైనర్గా అయితే వస్తుంది ఒకటి ఒకటి. సో భలే మంచి లక్కీ ఛాన్స్ అనమాట. హాట్ హాట్ సమ్మర్కి కూల్ కూల్ కాటన్ సారీస్ అండి. మన వెంకటగిరి కట్ సారీస్ నుంచి అయితే షేర్ చేస్తున్నాను. సో వీళ్ళ షాప్ అయితే అందరికీ చాలా వెల్ నోన్. మన కొత్తపేట పెద్ద Mahalakshmi అమ్మ temple opposite road bus స్టాండ్కి వెళ్ళే వేలోని సెకండ్ కాంప్లెక్స్ ఫస్ట్ షాప్ అనమాట మనకి. ఇప్పుడైతే కొంచెం రోడ్ వర్క్ అవుతుంది, కానీ షాప్ అయితే ఓపెన్ ఉంటుందండి. సో హ్యాపీగా వచ్చి మీరు కొనుక్కోవచ్చు. అట్లాగే కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. సో మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి మల్టిపుల్ డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్లోని చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో కొంచెం కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి, లేట్ చేయొద్దు. ఎందుకంటే మీరు ఎప్పుడో వీడియో తీసి చూసి కావాలి అంటే కలెక్షన్ అయితే ఉండదు. సో కొంచెం ఫస్ట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి సూపర్ అనమాట. ఇదిగో చూడండి అసలు ఆ డిజిటల్ అది కూడా మంచి ఫ్యాన్సీగా భలే లుక్ ఉంది. ఆ గ్రీన్ కలర్ అది చాలా బాగుంది అనమాట. బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ అది కూడా సేమ్ ప్యాటర్న్ అలా అయితే ఏం చెప్పలేము. వాళ్ళకి అట్లా బండిల్స్ వచ్చాయి. సో వచ్చిన బండిల్స్ మనకి ఇక్కడ వన్ బై వన్ సారీస్ అయితే వేస్తున్నారు. ఇలా డిజైన్ చూసి నచ్చిన పిక్ చేసుకోవడమే. ఇలా కలెక్షన్ అయితే మంచి బ్రైట్ కలెక్షన్ ఇచ్చి లోటస్ థీమ్ తోని భలే ఉంది. వాటర్ విత్ లోటస్ థీమ్ అండి. మంచి సారీ భలే ఉంది కదా, మంచి డిజైనర్. అంటే ఒకదాని మించి ఒకటి అనమాట. ఇట్లా అసలు ఈ డిజైన్స్ దొరకడమే అల్టిమేట్. చూడండి అదిగో ఎంత బాగుందో, సూపర్ హైలైట్ సారీ అయితే. కానీ ఇంకా మళ్ళీ గ్రేడింగ్ ఏం లేదండి, ఇంకా అదే రేట్కి ఇచ్చేస్తున్నారు అనమాట. సో వన్ బై వన్
జాయింట్ అనేది మళ్ళీ చెప్తున్నామండి, జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు మేడం. అది స్టెప్స్లోకి వస్తుందని మేము చెప్పలేము. కంపెనీ వాళ్ళు వేసిస్తున్నారు జాయింట్, ఇది మా చేతిలో ఏం లేదు.
ఓకే
అది ఎక్కడ వచ్చినా ఛాయిస్ మీదే, అది ఎలాగైనా రావచ్చు.
ఓకే.
శారీ ఓపెన్ చేసి అనేది లేదు, కవర్లో తీసి చూపించడం వరకు మాత్రం
సో ఇట్లా కవర్ టు కవర్ డిజైన్ చూసి పింక్ చేసుకోవడమే అనమాట.
అంతేనండి. కవర్లో తీసి చూపిస్తాము, మీకు ఏ కావాలన్నా పంపిస్తాం.
ఓకే.
కానీ ఇలా కంపెనీలో జాయిన్ చేసేయడం ఫస్ట్ టైం అనుకుంటా.
ఫస్ట్ టైము ఫుల్ శారీ కాస్ట్ కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి.
అవును.
బయట రిటైల్గా వచ్చేసి 250 రూపాయలు ఉంటుంది ఇది.
ఓకే. కట్ సారీనే.
కట్ శారీ 250 రూపాయలు ఉంటుంది, బ్రాండెడ్ ఐటమ్.
ఆహా!
మనం దాన్ని హోల్సేల్గా సింగిల్ అయినా 100 చీర అయినా ఒకే కాస్ట్లో ఇస్తున్నాం.
బాగుందండి ఆఫర్.
మొత్తం డిజైనర్ శారీస్ అండి, సింగిల్ డిజైన్స్ వస్తాయి. ఒక్కొక్క డిజైన్కి వచ్చేసి 2 రావచ్చు, 3 రావచ్చు.
ఓకే. సో అది బై లక్ అనమాట, చెప్పలేము. సో వస్తున్నవి అగో అలా. ఇది వచ్చిందండి. ఇది చూసాము ఒకటి.
ఇలా వస్తుందండి.
ఓకే. ఇది సెకండ్ వన్.
కలర్స్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. ఉన్నది మీకు ఆర్డర్ పెట్టి పంపిస్తాం.
ఓకే. సో రీసేల్ చేసుకోవడానికి కూడా బెస్ట్ ఆప్షన్ అనమాట ఇవి మనకి, ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. ఇలా అయితే చూసుకోవచ్చు. నేను మీకు జూమ్ ఇన్ అయితే చేస్తాను.
హోల్సేల్లోనే 190, 210 రూపాయలు ఉందండి. బేల్ టు బేల్గా 110, 90 చీర వస్తుంది.
ఓకే.
వాళ్ళకన్నా కూడా ఇంకా తక్కువలో మనం అందిస్తున్నాం కస్టమర్లకి. చాలా రీజనబుల్ రేట్ అన్నమాట.
సో చూసుకోండి హోల్సేల్.
సిల్క్ శారీ 200 రూపాయలు ఉందండి కట్ శారీ. మన కట్టన్ ఫుల్ కాటన్ శారీ అన్నమాట. Pure original cotton, company branded item.
అసలు భలే ఉన్నాయి సారీస్ అయితే. కలర్స్ కూడా సూపర్ అండి, ఎక్సలెంట్ కలర్స్.
ప్రతిదీ కూడా డిజైనర్ శారీ. రిపీట్ మనకు డిజైన్స్ ఎక్కువ వస్తాయి. ఒక డిజైన్లో 6 రంగులు 10 రంగులు అనేది ఉండదు.
ఓకే.
ఎన్ని శారీస్ ఉంటే అన్ని డిజైన్లు వస్తాయి. సపోజ్ 30 చీర వస్తే 30 డిజైన్లు వస్తాయి.
బాగుంది. సో అంటే కట్ట నుంచి కట్ట కావాలన్నా కొనేసుకోవచ్చు హ్యాపీగా.
ఓకే అండి.
చూడండి ఎంత బాగుందో ఇలా షిబోరి ప్యాటర్న్ లోనే. అసలు ఆరెంజ్, గ్రీన్, బ్రింజాల్ కలర్ భలే ఉన్నాయి. ఇలా మిక్స్డ్ అన్నమాట. మనకి చక్కగా రిపీటెడ్ డిజైన్స్ లేకుండా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా అయితే వస్తున్నాయి కలర్స్. అది కూడా కొన్ని ఏమైనా వచ్చినా రావచ్చు, చెప్పలేము. అది మళ్ళీ చాయిస్ ఉండదండి. సో వాళ్ళు ఇచ్చింది మనం అలా తీసుకురావడమే ఇంకా. అండ్ కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్ చార్ట్లో కూడా అయితే వస్తుంది. వేవ్స్ డిజైన్ చూస్తున్నారు. ఇంకా ఏదైనా 160 రూపాయలేనండి. ఇంకా తగ్గేది పెరిగేది ఏం లేదు, ఒకటే కాస్ట్. అదిగో.
ప్యూర్ 100 కాటన్ మేడం. దీంట్లో Mixing అనేది జరగదండి.
ఓకే, 100 count.
ప్యూర్ 100 కాటన్ కంపెనీ వాళ్ళు ఇచ్చేది. దీంట్లో మిక్సింగ్ అనేది అస్సలు జరగదు.
Okay. So thread count 100 count అనమాట అది అట్లా.
ఇదిగోండి జాయింట్ అనేది ఇలా వస్తుంది, ఒక్కో దాని పైన వస్తుంది.
ఇంకా జాయిన్ చేయించుకున్న డబ్బులు కూడా ఏముండదు ఇంకా.
నచ్చిన వాళ్ళకు అలా వాడేయచ్చు, వద్దనుకున్న వాళ్ళు పీసులు చిన్నది వేసుకోవచ్చు.
ఆహా! ఓకే. సో మళ్ళీ యాడ్ చేసుకో.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. పళ్ళు కంపల్సరీ వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ అనేది రాదు మేడం. బ్లౌజ్ వచ్చి బస్సులు ఓన్లీ శారీ,
క్లియర్గా. సో క్లియర్గా వినాలి.
ఓన్లీ శారీ మేడం.
చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ అనేది రాదు, ఓన్లీ శారీ. 5 5 వస్తుంది శారీ లెంత్.
ఓకే.
జాయింట్ ఎక్కడైనా వస్తుంది.
5 5.25 ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ వస్తుంది. జాయింట్ ఎక్కడైనా ఇంకా కంపెనీ వాళ్ళే చేసి ఇచ్చేస్తారు కాబట్టి సో మళ్ళీ దయచేసి ఎవరు అడగద్దు, చెక్కింగ్ చేయమని కూడా చెప్పద్దు. ఇలాగొచ్చేస్తుంది. అసలు ఎంత బాగున్నాయి చూడండి ఆ కలర్స్, డిజైన్లు అయితే. ఈ కట్సే నాకు తెలిసి 250, 300 ఉంటాయి నార్మల్గా వితౌట్ బ్లౌజ్ ఈ క్వాలిటీ.
హోల్సేల్లోనే 210, 2:30 వరకు ఉందండి.
అదే, ఎందుకంటే ఎక్కడో తీసినట్టు గుర్తు రావట్లే లాస్ట్. సో చూసుకోండి, ఇట్లా మనకి మంచి కాన్సెప్ట్ అన్నమాట మొత్తం కూడా. సో చూస్తున్నారు కదండి, కలెక్షన్ డిజైన్స్ అయితే చాలా అల్టిమేట్గా అయితే ఉందండి. మంచి లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్లో చాలా బాగా అయితే ఉంది with temple borders and designer borders. So చాలా కలెక్షన్ అన్నమాట, నిజంగా సూపర్ అయితే ఉంది. రీసేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి ఇలా బండిల్, బండిల్కి ఇవన్నీ వస్తున్నాయి సార్ మనకి 20 చీరలు.
20 చీరల బండిల్ అండి ఇలా వస్తుంది. 20 చీరలు మేడం.
ఓకే, సో మీకు ఇలా బండిల్ టు బండిల్ కావాలి, మేము రీసేల్ చేసుకుంటామన్నా తీసుకోండి. అసలు రీసేల్ ఏముందండి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి డైలీ యూజ్ చేస్తారు కాటన్, ఇలా తీసేసుకోవచ్చు చూస్తున్నారు. సో 20 20 సారీస్ అనమాట, అలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి. సో ఎలా అయినా తీసుకోండి, ఒక్కొక్కటి 160 రూపాయలు అయితే పడుతుంది. బ్లౌజ్ అనేది అయితే రాదు, 5 నుంచి 5.25 5.5 అయితే వస్తుంది చీర అనేది వితౌట్ బ్లౌజ్. కటింగ్ అనేది కంపెనీ జాయింట్ ఎక్కడైనా రావచ్చు, చెప్పలేము, చాలా క్లియర్గా మెన్షన్ చేసాము. ఎన్ని తీసుకున్నా మనకి ఒకటే ప్రైస్ 160 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.